అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే చలికాలం స్టార్ట్ అయింది కదండి, కాబట్టి మన వాళ్ళకందరికీ sweters తీసుకుందాం అన్నట్లుగా మన వాళ్ళకి అదేవిధంగా బయట వాళ్ళకి కూడా, అంటే బయట తినే పరిస్థితిలో ఉండే వాళ్ళకి కూడా కొన్ని తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను వేసి చూస్తున్నాను, నా సైజు కూడా కొన్ని కావాల్సి వస్తుంది. ఇక దాంతోపాటు మన వాళ్ళకి అందరికీ కూడా sweters తీసుకున్నానండి. అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ప్యాక్ చేస్తున్నారు. దాంతోపాటు తలకు కట్టుకునేవి కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇక్కడ హోల్సేల్లో దొరుకుతుంది. మదనపల్లికి వేరే పని మీద వెళ్ళాను, పనిలో పనిగా sweters కూడా తీసుకొచ్చేద్దాం అన్నట్లుగా ఇక్కడైతే కొనుక్కున్నానండి. సైజులు కూడా ఎవరికి ఏ సైజు కావాలని అన్నీ గమనించి తీసుకొని వచ్చానండి. ఎందుకంటే చిన్నవి పెద్దవి అయిపోతే వేస్ట్ అయిపోతాయి కదా, దానికని. ఇంక మొత్తం ప్యాక్ అయిపోయింది, తీసుకెళ్ళి కార్ డిక్కీలో పెట్టేశారు. ఇంక ఇవన్నీ కూడా మన వాళ్ళకి ఇచ్చేటప్పుడు వీడియో తీసి shorts మీ ముందుకు తీసుకొని వస్తానండి. అది ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మన వాళ్ళందరినీ మీరు చూసినట్లుగా ఉంటుంది. అదేవిధంగా sweters ఏ కలర్లు వచ్చాయి వాళ్ళకి అనేది కూడా తెలుస్తుంది. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you.